విజయవాడ వరద బాధితుల సహాయార్థం కోసం రాయదుర్గం పట్టణం ప్రభుత్వ బాలికల పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థినులు 1 క్వింటాల్ బియ్యం, 8 ప్యాకెట్స్ బట్టలు సామాగ్రిని సేకరించి అందజేశారు. ప్రభుత్వ బాలికల పాఠశాల ఉపాధ్యాయురాలు జయప్రద మేడం మరియు సామ్రాజ్యలక్ష్మి వెంకటనారాయణ సార్లు ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి కులాయస్వామి మాట్లాడుతూ ఇలాంటి సమయంలో ఉపాధ్యాయులు విద్యార్థిని బృందం సహాయం చేయడం చాలా గొప్ప విషయం అంటూ ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి కుల్లాయస్వామి సంతోషం వ్యక్తం చేశారు.
ఉన్నత పాఠశాల రాయదుర్గం నుంచి మా టీచర్స్ మరియు విద్యార్థులు కలిసి విజయవాడ వరద బాధితుల కోసం మేము కొంచెం అమౌంట్, తర్వాత రైస్, దుస్తులు ఇవన్నీ కూడా పంపించాలనుకున్నాము. చేతనైన సాయం, చాలా చిన్న సాయం అయినా కూడా మా పిల్లలు చాలా చిన్న చిన్న పిల్లలైనా పెద్ద మనసుతో ఆలోచించి ఇవన్నీ కూడా తీసుకుని రావడం జరిగింది. ఇది వాళ్ళకి అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనంతపురం జిల్లా జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల నుండి మా పాఠశాల విద్యార్థులు ఎంతో పెద్ద మనసుతో విజయవాడ వరద బాధితుల కోసము వాళ్ళకు చేతనైనంత సహాయము చేస్తున్నారు. ఇది వాళ్ళకి ఖచ్చితంగా అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.